హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో అరటిపండు గురించి మాట్లాడుకుందామండి. అరటిపండు చిన్న పిల్లల నుంచి పండు ముసలోళ్ళ వరకు అందరూ తినదగిన పోషక ఫలం అరటిపండు అండి. ఇలాంటి అరటిపండును తినడం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అవేంటో చెప్తాను చూడండి. ఇవన్నీ మీకు తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో హెల్ప్ అవుతుందని చేస్తున్నానండి. తిన్న ఆహారాన్ని జీర్ణం చేయడంలో అరటిపండు అనేది ప్రధాన పాత్ర ఉంటుందండి దానికి. అలానే రక్తపోటును అదుపులో ఉంచుతుందండి. మూడు, గుండె గుండె జబ్బులను రానివ్వకుండా చేస్తుంది. మానసిక ఆహ్లాదము, జ్ఞాపక శక్తిని కూడా మెరుగుపరుస్తుందండి. అయితే ఇలాంటి అరటిపండును మనం ఎక్కువ రోజులు తాజాగా ఉంచలేమండి. మార్కెట్ నుంచి తెచ్చిన రెండు మూడు రోజులకే కుళ్ళిపోవడము, నల్లబడిపోవడము జరుగుతూ ఉంటాయండి. అయితే ఇలాంటి వాటిని సులభమైన మార్గం ఒకటి ఉందండి. అరటిపండును ప్లాస్టిక్లో చుట్టి పెట్టడం ద్వారా కొన్ని రోజుల వరకు ఫ్రెష్గా ఉంచగలమండి. లేదా అల్యూమినియం పాయిల్లో అరటిపండును కనుక నిల్వ ఉంచినట్లయితే ఫ్రెష్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching అండి.